హాయ్ అండి అందరికీ, welcome to Nithyavedam talks. ఇవాళ మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి అప్పాలు అండి, బెల్లం అప్పాలు. దేవుడికి ప్రసాదంగా సమర్పించడానికి ఈ బెల్లం అప్పాలు ఎలా చేసుకోవాలో, పర్ఫెక్ట్గా బెల్లం అప్పాలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు నేను చేసి చూపించబోతున్నాను. చూసేద్దాం రండి. పైన క్రంచీ క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ బెల్లం అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే 3-4 రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఇవి ఎలా చేసుకోవాలో సింపుల్గా, ఈజీగా, తొందరగా అయిపోయేలాగా చేసి చూపించబోతున్నాను. చూదురు కానీ రండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో, ఇది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు వరి పిండి, బియ్యం పిండి అంటారు కదా అది, ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అండి. కొద్దిగా 2 చిటికెల ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకొని ఈ పిండి అంతా మొత్తంగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ మీరు మొత్తం బియ్యం పిండి లేదా మొత్తం గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. ఇలా బియ్యం పిండి గోధుమ పిండి కలిపి చేయడం వల్ల పైన క్రంచీ క్రంచీగా లోపల మృదువుగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని, స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకొని పిండి ఎంతైతే తీసుకున్నామో 2.5 కప్పులు తీసుకున్నాం కదా, దానికి ఈక్వల్గా 2.5 కప్పులు వాటర్ పోసుకోవాలి. వాటర్ కొద్దిగా వేడైన తర్వాత ఇక్కడ నేను 2 కప్పుల బెల్లం తీసుకుంటున్నాను. కావాలంటే మీరు ఈక్వల్గా కూడా తీసుకోవచ్చు బెల్లం కూడా 2.5 కప్పులు. ఎక్కువ తీపి తినాలనుకునే వాళ్ళు ఈక్వల్గా తీసుకోవచ్చండి. బెల్లము, పిండి, వాటర్ అన్నీ సమానంగా తీసుకోవచ్చు. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే బెల్లం కింద అడుగంటిపోతుంది కాబట్టి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్ట్రెయినర్లతో వడకట్టుకోవాలి వాటర్ని. స్ట్రెయినర్తో వడకట్టుకోవడం ద్వారా ఏదైనా చెత్త ఉంటే పోతుంది. ఇప్పుడు వేరే బౌల్లో ఈ వాటర్ని మరిగించుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ వాటర్ మరిగితే సరిపోతుంది. ఇప్పుడు 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకొని వాటర్ మరుగుతుండగా పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. మనం తీసుకున్న ఈ 2.5 కప్పుల వాటర్కి 2.5 కప్పుల పిండికి సమానంగా సరిపోతుందండి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే అప్పుడే దగ్గర పడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి కలుపుకున్న తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత పిండిని మొత్తంగా ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు వేడిగా ఉంటుంది, కలపడానికి వీలు కాదు కాబట్టి half an hour to 40 minutes వరకు మూత పెట్టి వదిలేసేయాలి. ఇదిగో చూడండి, 1 అవర్ తర్వాత చూస్తున్నాను నేను.
ఇప్పుడు చేతులకు నెయ్యి రాసుకొని బాగా కలుపుకోవాలి, వత్తుకోవాలి మెత్తగా పిండిని, ఎక్కడ క్రాక్స్ రాకుండా బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న ఈ వాటర్కి ఈ పిండికి ఈ బెల్లంకి సరిపోయిందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మంచిగా పిండి కలిసేలా కలుపుకొని చేతులకు నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి పిండిని, బాల్స్ లాగా. ఒక్కొక్క బాల్ లాగా తీసుకొని చేతిలో ఇలా వత్తుకుంటే సరిపోతుంది. చూసారా, ఎక్కువగా లావు కాకుండా ఎక్కువగా సన్న కాకుండా ఇలా మీడియంగా వత్తుకోవాలండి. ఎక్కువ లావు వత్తడం ద్వారా లోపల ఉడకకుండా పిండి అలాగే ఉంటుంది. మరీ సన్నగా అయితే గట్టిగా అయిపోతాయి. కాబట్టి ఇలా మీడియము అన్నీ తయారు చేసి పక్కన పెట్టుకుందాం. ఈలోపు బాండ్లీ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకోవాలండి. చూసారా, ఆయిల్ వేడైందా లేదా చూద్దాం. కొద్దిగా వేసి చెక్ చేస్తున్నాను. ఆయిల్ వేడైపోయింది. నిదానంగా ఫ్రీగా ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. 3-4 వేసుకొని ఫ్రీగా ఉడికేలాగా చూసుకోవాలి. వాటంతట అవే పైకి తేలేంత వరకు వదిలేసేయాలండి, మనం కదపకూడదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అవే పైకి వస్తాయి. చూడండి, ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుంటున్నాను.
ఇవి డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకోవాలండి. ఆయిల్లో వేసిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి టర్న్ చేసుకోవాలి, లేదంటే లోపల పిండి పిండి అలాగే ఉండి పైన రంగు మారి లోపల ఉడకకుండా అలాగే ఉండిపోతాయి.
చూసారా ఎంత చక్కగా పొంగాయి. ఇప్పుడు ఒకటొకటి తీసుకొని ఆయిల్ వత్తేసుకోవాలండి. ఇలా వత్తడం ద్వారా ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఇలా వత్తుకున్నవన్నీ ఒకటొకటిగా కాల్చుకొని పక్కన తీసుకోవాలి. ఇవి 4-5 రోజుల పాటు నిల్వ ఉంటాయండి. హాయిగా తినేసేయచ్చు. మీరు ఎక్కడైనా జర్నీలో వెళ్ళేటప్పుడు కానీ లేదా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు కానీ చేసి పెట్టుకోవచ్చు. అలాగే ఈ పిండి ఒకేసారి చేసుకోవాలని లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే అయినా చేసుకోవచ్చండి. హెయిర్ టైట్ డబ్బాలో దాచుకొని అప్పుడు ఇంకా బాగా పొంగుతాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇంకొక వాయి వేసుకుందాం ఇప్పుడు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, bellam appalu రెడీ అయిపోయినాయండి. వీటిని అమ్మవారికి సమర్పించేసేయచ్చు. అలాగే శ్రావణ మాసంలో వరలక్ష్మీమాతకి లేదా ఆంజనేయ స్వామికి కూడా ప్రసాదంగా సమర్పించి మనము తినేసేయచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి, ట్రై చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేసి చెప్పండి ఎలా కుదిరాయో. Thank.
నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.